ఈరోజు మనం ఈ వీడియోలో ఒక 7 నెలల పాటు గ్రహాల యొక్క మార్పుల వల్ల వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని అనుకోని మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల గురువక్రం, అలాగే కుజుడు హస్తంగతం కావడం, శని వక్రత్యాగం చేయడం, ఈ 3 గ్రహాల మార్పుల వల్ల వృశ్చిక రాశి వారికి తప్పకుండా ఒక చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలను ఎలా యూజ్ చేసుకోవాలి, ఏ ఏ ఫలితాలు వస్తున్నాయి, చాలా వరకు ఈ టైము ఎవరికి రాదనమాట. ఎందుకంటే ఒక 7 నెలల పాటు మీ రాశ్యాధిపతి అయిన కుజుడు హస్తంగతం చెందుతున్నాడు. ఎప్పుడైనా సరే కుజుడు బలం కోల్పోతే మైనస్ అనుకుంటారు. అయితే అది చాలా వరకు కొంతమందికి మేలు చేయబోతుంది. మీ డ్రీమ్స్, మీ విషెస్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మంచి టైం రాబోతుంది. గురువక్రంలో శని వక్రత్యాగం, అలాగే కుజ హస్తంగతంలో వృశ్చిక రాశి వారు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో వృశ్చిక రాశి వారికి సంబంధించి ఒక 7 నెలల పాటు చాలా అద్భుతంగా ఉండబోతుంది, చాలా చక్కగా ఉండబోతుంది. ఇప్పుడు వరకు ఏంటంటే ఇండివిజువల్గా గురువక్రం వల్ల ఎలా ఉంటుంది, నవంబర్ నెలలో ఎలా ఉంటుంది, ఇలా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రత్యేకించి ఈ నెలలో నవంబర్ 11వ తారీఖున గురువక్రం మొదలవుతుంది. అయితే డిసెంబర్ 5 వరకు అది కర్కాటక రాశిలో జరిగి తర్వాత నుంచి ఆ వక్రం అనేది మీకు అష్టమంలోకి వెళ్ళబోతుంది. అష్టమంలో గురువక్రం చాలా మంచిది. గురువు నీచి పట్టి అంటే వక్రం అంటే రివర్స్ ఫలితాలు ఇస్తూ నీచ స్థానంలో వెళ్ళడం వలన వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు పంచమంలో శని డైరెక్ట్ అవుతున్నాడు. అలాగే ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయిన కుజుడు రవితో కలిసి 17వ తారీఖు నుంచి రవితో కలుస్తున్నాడు. రవితో ఏ గ్రహం కలిసినా అది దగ్గరగా అంటే ఒక 13 డిగ్రీస్ 10 డిగ్రీస్లో హస్తంగతం అవుతుంది. అంటే దాని బలాన్ని కోల్పోతుంది. కుజుడు తన బలాన్ని కోల్పోవడం వలన చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన చాలామందికి అంటే ఒక 80% జనాలందరికీ కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ హస్తంగతం అనేది 7 నెలలు ఉంటుందన్నమాట. అంటే అక్టోబర్ 15 నుంచి డిసెంబర్ 7 వరకు వృశ్చిక రాశిలో, తర్వాత మళ్ళీ రవికుజులిద్దరు కలిసి డిసెంబర్ 7 నుంచి జనవరి 6 వరకు ధనుసు రాశిలో, తర్వాత మకర రాశిలో అంటే 45 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతున్నాడు కదా కుజుడు. కుజుడితో పాటు రవి కూడా మారుతున్నాడు అనమాట. 16 జనవరి నుంచి 23 ఫిబ్రవరి వరకు మకర రాశిలో, మళ్ళీ 23 ఫిబ్రవరి నుంచి 2 మార్చి వరకు కుంభరాశిలో, చివరికి మీనరాశిలో 2, 4 అంటే మార్చి 2 నుంచి మే 11 వరకు కూడా మీనరాశిలో ఈ హస్తంగతం అనేది జరుగుతుంది. కుజుడు హస్తంగతం, మీ రాశ్యాధిపతి హస్తంగతం, అలాగే మీ షష్టమాధిపతి హస్తంగతం, అలాగే గురు వక్రం మార్చి 11 వరకు, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు తేబోతున్నాయి. ఎప్పుడైనా సరే ఇది ఎవరికి తేబోతున్నాయి అంటే ఖచ్చితంగా చూడండి, ఎవరైతే ఉన్న ఊర్లో ఉండకుండా వేరే ఊర్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేస్తారో, అంటే వాళ్ళకి ఎవరికైతే మానసికంగా శారీరకంగా లాంగ్ టర్మ్గా అనుకో 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఈ బాధ భరించలేకపోతున్నాం, ఈ బాధ నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు, నేను అనుకున్నా సరే ఈ బాధ నుంచి బయటకు రాలేకపోతున్నాను, ఏదో ఒకటి చేసి ఈ బాధ నుంచి బయటకు రావాలి అనుకున్న వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా చాలా రైట్ టైం. ఈ టైంలో గనక మీరు సామదాన దండోపాయాలను ఉపయోగించి ఈ బాధల నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తే తప్పకుండా భగవంతుడు మీకు దారి చూపిస్తాడు. అయితే ఈ టైంలో చాలా అడ్డంకులు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, అయినా సరే తట్టుకోవాల్సిందే. కొన్నిసార్లు కొంత పైకి వెళ్ళగానే మళ్ళీ జర్రని కిందకి జారిపోయినట్టుగా ఆటుపోట్లు వస్తాయి. అయితే వృశ్చిక రాశిలో జన్మించి ఎవరి జాతకాల్లో అయితే కుజుడు నీచపడతాడో, అంటే కుజుదోషం ఉంటుందో, కుజుడు అష్టమంలో ఉంటాడో, లేకపోతే కుజుడు రాహుతో కలిసి ఉంటాడో, కుజుడు శనితో కలిసి ఉంటాడో, కుజుడు వల్ల చాలా వరకు ఒక 80% వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కుజుదోషం ఉంటుందన్నమాట. ఆ కుజుదోషం అనేది ఖచ్చితంగా ఈ మే 11 వరకు ఉండదు. కుజుదోషం అనేది మే 11 వరకు ఉండకపోవడం వల్ల ఈ ఖచ్చితంగా మీకు ఏంటంటే కోపం తగ్గుతుంది, ఆలోచన పెరుగుతుంది.
చాలా వరకు ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఇరకాటంలో పెట్టినా, ఫైనాన్షియల్గా ఏమీ అర్థం కాకపోయినా, అసలు దారేమి కనిపించకపోయినా వీటిలన్నింటినీ కూడా ఎలా అయినా సరే అధిగమించాలి అని గట్టిగా ప్రయత్నం చేస్తే, దైవారాధన చేసుకుంటే, ప్రయత్నాలు గట్టిగా చేస్తే, దైవారాధన ప్రయత్నాలు ఈ రెండు బాగా చేస్తే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే గురువు వక్రంలో చాలా వరకు ఏంటంటే మనం ఇవి న్యాయమా ధర్మమా ఇవన్నీ ఉండవన్నమాట. ఏంటంటే కొంతవరకు ఇక్కడ ఎవరు న్యాయంగా బతుకుతున్నారు, ఎవరు ధర్మంగా బతుకుతున్నారు, ఎవరు లీగల్గా వెళ్తున్నారు, ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఇవన్నీ కూడా కరెక్టా కాదా ఇవన్నీ కాదు. మనం ఇది ఉంటేనే బతుకు, లేకపోతే లేదు అనుకుని ఏదైతే మీకు గోల్స్ ఉన్నాయో, ఏదైతే విషెస్ ఉన్నాయో, ఏవైతే జరగాలని కోరుకుంటున్నారో వాటి కోసం గత కొన్నాళ్ళుగా చేస్తున్నారు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాను, ఎప్పటి నుంచో ఇది జరగాలని రకరకాలుగా తిరుగుతున్నాను, కోటీశ్వరుడిని అవ్వాలనుకుంటున్నాను, లేకపోతే పెద్ద వ్యాపారం చేయాలనుకుంటున్నాను, లేకపోతే షేర్ మార్కెట్లో బాగా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను, ఏది ఉన్నా సరే, లేకపోతే వీళ్ళనే లవ్ చేశాను, వీళ్ళనే లవ్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇలా ఏదైనా సరే పర్సనల్ లైఫ్కి సంబంధించి, business లైఫ్కి సంబంధించి, లేకపోతే కెరీర్కి సంబంధించి, లేకపోతే ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నాను, ఫారిన్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నాను, ఇలా ఏదైనా సరే ఇవన్నీ కూడా ఈ మే 11 వరకు మీరు ఫైట్ చేస్తే ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరైతే ఉన్న వీరికి దూరంగా ఉండి ఒంటరిగా బతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏంటో ఎప్పుడైతే కుజుడు నీచిపడతాడో వాళ్ళు ఏంటంటే ఉన్న వరకు దూరంగా వెళ్ళిపోయి బతుకుతారు. ఉన్న ఊరితో సంబంధాలు కూడా తక్కువ ఉంటాయి, బంధువులతో అందరితో కూడా తగాదాలు ఎక్కువ ఉంటాయి, ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందులు, చుట్టుపక్కల వాళ్ళకి ఎంత మేలు చేసినప్పటికీ కూడా మనం అంటే ఎవరికి కూడా ఇష్టం ఉండకపోవడం, మన సొమ్ము తిన్న వాళ్ళు కూడా మన మీదే పడి ఏడవడం, ఇలాంటి బాధలు పడుతున్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఉపశమనం లభించబోతుంది. మీరు 10 రెట్లు బలం పెంచుకుని 10 రెట్లు ఆర్థికంగా మానసికంగా ఎదగడానికి ఒక మంచి టైం వచ్చింది. ఈ మే 11 వరకు కూడా చక్కగా దైవారాధన చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫలితాలు ఆ ఫలితాలు, ఇది బాగుంటుంది అది బాగుంటుంది కాదు. కుంభరాశిలో ఉన్న rahuvu కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. డిసెంబర్ 5 నుంచి గురువుకి rahuvuకి మధ్య ఆస్పెక్ట్ అనేది ఏర్పడబోతుంది. ముఖ్యంగా కుజగ్రహం అనేది rahuvuతో కంజంక్షన్ అవుతుంది కొన్నాళ్ల పాటు. తర్వాత కూడా దగ్గరగా మూవ్ అవడం, గ్రహాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా మారడం వల్ల అన్ని స్థానాలు అనమాట మాకు ఇది జరగాలి, ఇది జరిగితే బాగుంటుంది, ఇది జరిగితేనే హ్యాపీగా ఉంటాను అనుకుని ఏదైతే మీరు అనుకుంటున్నారో వాటిలన్నిటి కోసం గట్టిగా ప్రయత్నించాలి. అప్పుడప్పుడు బ్యాలెన్స్ తప్పినా, కింద పడినా, కాలు జారినా, ఏం జారినా సరే మీరు మళ్ళీ లేచి మళ్ళీ పరిగెత్తాలి. ఖచ్చితంగా పరిగెత్తేనే ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం చెప్తాం, రాహు మహాదశలు జరిగినా, రాహు అంతర్దశలు జరిగినా, కేతు మహాదశలు జరిగినా, కేతు అంతర్దశలు జరిగినా, శని మహాదశలు జరిగినా, శని అంతర్దశలు జరిగినా, వీళ్ళందరికీ కూడా మంచి ఫలితం. ఈ టైంలో అవి కూడా పట్టించుకోక్కర్లేదు. ఎంత పాపగ్రహాల దశలు జరిగినా, ఎలాంటి గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, జాతకంలో కాలసర్పదోషాలు, పితృదోషాలు, ఇంకా ఏ దోషాలు ఉన్నా మీరు ఖచ్చితంగా వాటిలన్నింటినీ తొలగించుకుని ముందుకు వెళ్ళడానికి ఒక పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకోండి. 7 నెలల పాటు ప్లాన్ వేసుకోండి. ఈ 7 నెలల్లో మధ్య మధ్యలో ఇదంతా అవసరమా, ఇది జరగదు, ఇదంతా అనవసరం, ఇదంతా ట్రాష్, ఇలా మనసు కనిపించినా, ఇలా ఏమనిపించినా సరే వాటిలన్నింటినీ పట్టించుకోవద్దు. మీరు ఆ గోల్ పెట్టుకున్నారు, దాన్ని రీచ్ అయ్యేటప్పుడు మధ్యలో ఎలాంటి బాధలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది తప్పకుండా. ఎప్పుడు కూడా ఇంత కుజ అస్తంగతం అనేది రాలేదు, కుజుడికి బలమే లేదు. కుజుడికి బలం లేకపోవడం వలన చాలా వరకు ఏంటంటే మీలో ఆలోచన శక్తి పెరుగుతుంది, లక్క పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, ఆలోచించే విధానం మారుతుంది. ముఖ్యంగా కుజుడు చూసే స్థానాలైన ఎమోషనల్గా కొంతవరకు గట్టిగా ఉంటారు. అలాగే సప్తమ స్థానం మీ డిజైర్స్ వీటిలన్నిటికీ ఒక చక్కటి డైరెక్షన్ ఉంటుందన్నమాట. అష్టమ స్థానం సడన్గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే అవన్నీ మారడానికి కావాల్సిన అన్ని ఆయుధాలు కూడా భగవంతుడిస్తాడు. అయితే ఈ టైంలో మీరు చేయాల్సింది 2 పనులు అనమాట. మీ జాతక చక్రం ఉంటే మీ లగ్నాధిపతి ఎవరు, ఆ లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం, అలాగే మీ దశ ఏంటి, ఆ దశానాథుడికి సంబంధించిన మంత్రాన్ని చదవాలి. ఈ రెండింటిని రోజు చదువుకుంటే చాలా చక్కగా ఉంటుంది. నాకు జాతకం లేదండి, డేట్ ఆఫ్ బర్త్ లేదండి అనుకున్న వాళ్ళు మీ రాశ్యాధిపతి అయిన కుజుడి మంత్రం చదవాలి. అలాగే 9వ స్థానాధిపతి అయిన చంద్రుడి మంత్రం చదవాలి. ఈ రెండు చదివితే చాలా చక్కగా ఉంటుంది. అయితే ఎక్కువ శాతం జాతకం చక్రం ఉన్న వాళ్ళందరూ కూడా లగ్నాధిపతి అలాగే దశాధిపతికి సంబంధించిన అన్నీ జరగాలి. లగ్నాధిపతి ఏమో మనకు సంబంధించి మనం హెల్తీగా ఉండడానికి మనకు అన్నీ కూడా కొంచెం ఇప్పుడు ఒక లైట్ లాంటి అనమాట లగ్నాధిపతి అంటే మనకు చూపిస్తూ ఉంటాడు. మనం గెలిచినా ఓడినా అవి ఒక వెలుగులో మనకు అన్నీ చూపిస్తూ ఉంటాడు. దశాధిపతి ఏంటంటే ప్రజెంట్ మనకి మంచినీళ్ళు తాగాలన్నా ఇవాళ ఏ కూర తినాలి, ఏ ఊరు వెళ్ళాలి, మనం వెళ్ళాలా వద్దా అంతా దశానాథుడే డిసైడ్ చేస్తాడు. అంటే ఈ 7 నెలల జర్నీలో మనకి జరగాల్సినవి అన్నీ గ్రాంట్ చేయాల్సింది దశానాథుడు అనమాట. కాబట్టి దశానాథుడు ఆరాధన చేసుకోవాలి. ఈ రెండు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది అంటూ ఉంటారు యూట్యూబ్లో ఒక్కొక్కడు ఒకలా చెప్తాడు, ఆడు ఇలా చెప్తాడు, ఇలా అలా చెప్తాడు, ఇలా పిచ్చి పిచ్చి కామెంట్లు ఇవన్నీ పెడతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకు ఖచ్చితంగా ఈ 7 నెలల్లో ఎప్పటి నుంచో 5 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి మోస్తున్న బాధలు తగ్గుతాయి. ఈ 7 నెలలలో మీకు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఈ దరిద్రం నుంచి తప్పించుకుని ఎలా అయినా బాగా ఎదగాలని కోరుకుంటున్నారో అవన్నీ నెరవేరుతాయి అన్నమాట. మీరు ఈ దశానాథుడు అలాగే లగ్నాధిపతి మంత్రాలు చదువుకుంటూ ముందుకెళ్ళకుండి తప్పకుండా మీ లైఫ్ కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది.